దేవుణ్ణి సమ్మతి పరచాలనా, మన హృదయాన్ని సమ్మతి పరచాలనా? The problem is not with God, the problem is with your heart. దేవునికి సంబంధించినంత వరకు ప్రాబ్లం సెటిల్ అయిపోయింది. వాళ్ళ పాపములన్నీ క్షమించాను, మళ్ళీ ఎప్పటికీ జ్ఞాపకం చేసుకోను అన్నాడు, అక్కడ సెటిల్ అయిపోయింది. ప్రాబ్లం ఇంకా కంటిన్యూ అయ్యేది నీ హృదయంతో. ఎందుకంటే దుష్టుడు నిన్ను ఊరికే శోధిస్తూ ఉంటాడు. నువ్వు మంచిదాను కాదు కదా, నువ్వు మంచోడు కాదు కదా, నీకు ప్రార్థన రాదు కదా, నీకు దేవుని గురించి సరిగ్గా చెప్పలేవు కదా, నువ్వు బైబిల్ చదవలేదు కదా, అన్నీ వాడు నీ మీద దోషారోపణ చేస్తూ ఉంటాడు. కనుక నీవు ఎవరిని సమ్మతిపరచాలి ఇప్పుడు? దేవా నన్ను క్షమించయ్యా, నా పాపాలు క్షమించు, నేను చాలా దుర్మార్గుడిని, దుష్టురాలిని అని అంటే, అరే ఆమె మాలూమ్ హై, అందుకే కదా నీ కొరకు ప్రాణం పెట్టాను, అందుకే కదా నేను నేను నీకోసం చిరిగిపోయాను అంటే, ఆయన కూడా ప్రభువా నువ్వు నన్ను క్షమించాలి ప్రభా, ప్లీజ్ ప్రభా. అరే ఏం ప్లీజ్ తిక్కలదానా, ఎప్పుడో క్షమించిన దాన్ని మళ్ళీ ప్లీజ్ ప్లీజ్ అంటే ఇది, నువ్వు ఈ ప్రార్థన ఆపుతావా ప్లీజ్ అని అంటాడు. అకౌంట్ సెటిల్ చేసిన తర్వాత మళ్ళీ ప్లీజ్ ప్లీజ్ ఏందిరా పిచ్చోడా. నీ హృదయమును సమ్మతిపరచు. దుష్టుడు నీకు ఏ పాపాన్నన్నా గుర్తు చేస్తే దీని శిక్ష శిలువ మీద ఆయన భరించినాడని వాడికి సమాధానం చెప్పు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఒకసారి ఒప్పుకొని యథార్థంగా పశ్చాత్తాపపడి యేసు రక్తంలో కడుక్కున్న పాపములను మళ్ళీ మళ్ళీ మనం చెప్పాల్సిన అవసరం లేదు.